కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమానికి రైతు సోదరులందరికీ స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో వరి పంటలో అధిక దిగుబడి సాధించడానికి మేలైన యాజమాన్య పద్ధతుల గురించి పొలాస ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త Dr P Gonya Naik గారు తెలియజేసే వివరాలు వింటారు.
రైతు సోదరులకు నమస్కారం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో పండించే ఆహార ధాన్య పంటలలో వరి పంట చాలా ప్రధానమైనది. దాదాపు యాభై ఐదు లక్షల ఎకరాలలో సాగు చేయబడుతూ అధిక దిగుబడిని పొందడానికి వీలుగా ఉంటుంది. సన్నగింజ రకాలను సాగు చేయడం జరుగుతుంది. ఈ సన్నగింజ రకాలలో ముఖ్యంగా దీర్ఘకాలిక రకాలు, మధ్యకాలిక రకాలు, స్వల్పకాలిక రకాలు అనే మూడు రకాలు పంట కాల వ్యవధిని బట్టి మనం విభజించుకోవడం జరిగింది. ఈ దీర్ఘకాలిక రకాల విషయానికి వచ్చినట్లయితే అధిక దిగుబడినిచ్చే సాంబ మసూరి రకం, అదేవిధంగా సిద్ధి అనే రకం ఎక్కువ మొత్తంలో సాగులో ఉన్నాయి. ఈ రకాలు మనకు అన్నం నాణ్యతతో పాటు అధిక దిగుబడిని పొందే అవకాశం ఉంది. సన్నగింజ రకాలు సాగు చేయడం వల్ల చాలా అధిక మొత్తంలో చీడపీడల సమస్య కూడా రైతు సోదరులకు ఎదురవడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులు కూడా నాట్లు వేసే కంటే ముందు నారుమడిని కూడా మనం పెంచుకోవాల్సిన అవసరం ఉంది. గడిచిన రెండు సంవత్సరాల నుంచి మనకు ఈ వరి పంటలో ప్రధాన పొలంలో పంటని నాటడం కోసం కూలీల సమస్య అధికమవడం జరిగింది. కాబట్టి ఒక ఐదు నుంచి పది శాతం రైతులు వరిని నేరుగా విత్తనపు గుర్రుతో విత్తడం కానీ లేదా డ్రమ్ సీడర్ని ఉపయోగించి వరిని విత్తుకోవడం కూడా చాలామంది రైతులు ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. కాకపోతే ఈ నేరుగా విత్తే వరిలో మనం ప్రధాన పొలంలో నాటే వరితో పోల్చినప్పుడు ఎక్కువ శాతం కలుపు సమస్య అనేది గమనించడం జరుగుతుంది. కాబట్టి ఈ నేరుగా విత్తే వరిలో కలుపు సమస్యను మనం అధిగమించడం కోసం వరి విత్తిన తర్వాత ప్రిట్లాక్లోర్ ప్లస్ సేఫ్నర్ అనే మందును ఎకరాకు ఆరు వందల మిల్లీలీటర్ నుండి ఎనిమిది వందల మిల్లీ లీటర్ల వరకు విత్తిన మూడు నుంచి ఐదు రోజుల లోపు వాడుకోవాల్సిన అవసరం ఉంది. దాంతో పాటు మనకు వేరే రకాల కలుపు మందులు కూడా ఉన్నాయి. ఈ విత్తిన మూడు నుంచి ఐదు రోజుల వరకు మనం ప్రిట్లాక్లోర్ లేదా సేఫ్సర్ అనే మందుని మనం వాడలేకపోయినట్లయితే విత్తిన వారం రోజుల లోపు పైరజోసల్ఫ్యూరాన్ ఇథైల్ అనే కలుపు మందును ఎకరాకు ఎనభై నుంచి వంద గ్రాములు కలుపు మందుని వాడుకున్నట్లయితే మొదటి దశలో వచ్చే గడ్డి జాతి కలుపును ఈ మందు సమగ్రవంతంగా నివారిస్తుంది. అదేవిధంగా మనకు ఇంకొక రకమైన మందు కూడా ఉంది. బ్యూటాక్లోర్ అనే మందును ఒకటి నుండి ఒకటి పాయింట్ రెండు ఐదు లీటర్లు ఒక ఎకరం చొప్పున వాడుకున్నట్లయితే కూడా వెడల్పాటి కలుపు మొక్కకు సంబంధించిన కలుపును కాకుండా గడ్డి జాతి కలుపును సమగ్రవంతంగా నివారించుకోవచ్చు. అదేవిధంగా మనకు మొదటి దశలో ఈ కలుపు అనేది సరిగ్గా నివారించుకోలేనప్పుడు ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల పంట వ్యవధిలో బిస్పైరిబ్యాక్ సోడియం అనే కలుపు మందుని ఎకరాకి వంద మిల్లీలీటర్లు చొప్పున మనం పిచికారీ చేసుకున్నట్లయితే వెడల్పాటి ఆకు కలిగిన కలుపు మొక్కలను మరియు గడ్డి జాతికి సంబంధించిన కలుపు మొక్కను కూడా ఈ కలుపు మందు సమగ్రవంతంగా నివారిస్తుంది. కాబట్టి మనం నేరుగా విత్తే వరిలో ఈ విధంగా చెప్పిన కలుపు మందుల్ని మొదటి వారం వ్యవధిలో, అదేవిధంగా విత్తిన ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల వ్యవధిలో వచ్చే గడ్డి జాతి కలుపు మొక్కల్ని సమగ్రవంతంగా నివారించుకోవచ్చు. అదేవిధంగా మనం నారు పెంచుకొని నారు మడిలో కలుపు మందులు మనం వాడవలసిన అవసరం కూడా కొన్నిసార్లు గమనించుకోవాల్సిన అంశం ఉంటుంది. కాబట్టి ఈ నారు మడిలో మనం కలుపు సమస్య ఎక్కువగా ఉన్నప్పుడు బ్యూటాక్లోర్ యాభై మిల్లీలీటర్లు లేదా ప్రిట్లాక్లోర్ ఇరవై ఐదు మిల్లీలీటర్లు ఈ రెండు కలుపు మందులలో ఏదైనా ఒకదాన్ని మనం ఎకరాకు సరిపడ నారుమడికి ఐదు లీటర్ల నీటిలో కలిపి విత్తిన ఎనిమిది నుంచి పది రోజులకు పిచికారి చేసుకున్నట్లయితే నారుతో పాటు ఉండే కలుపు మొక్కల్ని ఈ మందు అనేది సమగ్రవంతంగా నివారిస్తుంది. అదేవిధంగా నారుమడి విత్తిన పది నుంచి పన్నెండు రోజుల వ్యవధిలో కలుపు అనేది ఎక్కువగా గమనించినప్పుడు బిస్పైరిబ్యాక్ సోడియం అనే కలుపు మందుని ఒక లీటర్ నీటికి సున్నా పాయింట్ ఐదు మిల్లీలీటర్లు కలిపి పిచికారి చేసుకున్నట్లయితే నారుమడిలో ఊద, ఒలిపిడి వంటి గడ్డి జాతి కలుపు మొక్కల్ని సమగ్రవంతంగా నివారించుకోవచ్చు. ఈ విధంగా మనం నేరుగా విత్తిన వరిలో మరియు నారుమడిలో కలుపును మనం చెప్పిన మందులతోటి సమగ్రవంతంగా నివారించుకోవచ్చు. అదేవిధంగా ప్రధాన పొలంలో కలుపు సమస్య అత్యధికంగా ఉన్నప్పుడు మనం బ్యూటాక్లోర్ అనే మందుని ఒకటి నుండి ఒకటి పాయింట్ రెండు ఐదు లీటర్లు లేదా ప్రిట్లాక్లోర్ అనే మందును నాలుగు వందల మిల్లీలీటర్లు ఒక ఎకరాకి లేదా బెన్సల్ఫురాన్ మిథైల్ ప్లస్ ప్రిట్లాక్లోర్ అనే కలుపు మందును నాలుగు కిలోలు ఒక ఎకరాకి వాడవలసి ఉంటుంది. దీనినే మనం ఎరైజ్ స్ట్రాంగ్ అని కూడా పిలుస్తాము. ఇది నాటిన మూడు రోజుల్లోపు మనం ఇసుకలో కలిపి ఎకరాకి నాలుగు కిలోల చొప్పున చల్లుకున్నట్లయితే మనం మొదటి దశలో వచ్చే కలుపు మొక్కల్ని సమగ్రవంతంగా నివారించుకోవచ్చు. ముఖ్యంగా పురుగుల విషయానికి వచ్చినప్పుడు అత్యధిక మొత్తంలో సుడిదోమ, తాటాకు తెగులు అనే పురుగులు ఎక్కువగా ఆశించడం జరుగుతుంది. వీటితో పాటు తర్వాత దశలో పంట ఏపుగా పెరిగే దశలో ఆకుముడత, ఆకునల్లి, కంకినల్లి అనేవి కూడా ఎక్కువగా ఆశించడం జరుగుతుంది. మొదటి దశలో మనకు తాటాకు తెగులు గమనించడం జరుగుతుంది కాబట్టి దీని నివారణకి ప్రొఫినోఫాస్ రెండు మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ తాటాకు తెగుల్ని సమగ్రవంతంగా నివారించుకోవచ్చు. దాని తర్వాత మనకు పంట ఈనిన దశలో లేదా గింజ గట్టిపడే దశలో సుడిదోమ ఎక్కువగా ఆశించి పంటకు ఎక్కువ నష్టాన్ని కలగజేస్తుంది. కాబట్టి ఈ సుడిదోమ నివారణకు డైనటోఫిరాన్ సున్నా పాయింట్ నాలుగు గ్రాములు పర్ లీటర్ నీటికి లేదా పైమైట్రోజోన్ సున్నా పాయింట్ ఆరు మిల్లీలీటర్లు పర్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే సుడిదోమని సమగ్రవంతంగా నివారించుకోవచ్చు. అదేవిధంగా ఈ సుడిదోమ నివారణకు సమగ్ర యాజమాన్యంలో భాగంగా మనం ప్రధాన పొలం నాటేటప్పుడు ప్రతి రెండు మీటర్ల నాటిన తర్వాత ప్రతి రెండు మీటర్లకి ఇరవై సెంటీమీటర్ల వెడల్పులో ఖాళీ బాటలు తీసుకున్నట్లయితే పంట ఏపుగా పెరిగే దశలో గాలి వెలుతురు సోకడంతో పాటు ఈ సుడిదోమ కూడా కొంతవరకు నివారణ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా మనకు ఆకుముడత పురుగు ఆకుముడత పురుగు కూడా ఎక్కువగా ఆశించినప్పుడు కార్టాఫ్ హైడ్రోక్లోరైడ్ అనే మందును రెండు మిల్లీలీటర్లు పర్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఆకుముడత పురుగుని సమగ్రవంతంగా నిర్మూలించుకోవచ్చు. అదేవిధంగా ఈ ఆకుముడత పురుగు యొక్క ఉధృతి అధిక మొత్తంలో ఉన్నప్పుడు క్లోరాంత్రనిలిప్రోల్ అనే మందు సున్నా పాయింట్ మూడు మిల్లీలీటర్లు పర్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఆకుముడత పురుగు సమస్య నుంచి పంటని నివారించుకోవచ్చు. అదేవిధంగా ఆకునల్లి లేదా కంకినల్లి ఆశించినప్పుడు డైకోఫాల్ ఐదు మిల్లీలీటర్లు పర్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఆకునల్లి లేదా కంకినల్లి నుంచి పంటని మనం సమగ్రవంతంగా కాపాడుకోవచ్చు. అదేవిధంగా మనకు తెగుళ్ళ విషయానికి వచ్చినట్లయితే పాముపొడ తెగులు, పుట్టకుళ్ళు తెగులు, బ్యాక్టీరియా ఎండాకు తెగులు, అదేవిధంగా కొంతవరకు అగ్గి తెగులు అనేవి కూడా అధిక మొత్తంలో ఆశించి మనకు పంట ఈనిక దశ నుంచి పంట కుంట కోసే దశ వరకు ఈ తెగుళ్ళు ఆశించి పంటకు ఎక్కువ మొత్తంలో నష్టాన్ని కలగజేస్తాయి. కాబట్టి మనం అగ్గి తెగులు ఆ ఆకు మీద ఉన్నప్పుడే గమనించి మనం సస్యరక్షణ చర్యలు చేపట్టుకున్నట్లయితే ఆ అగ్గి తెగులు అనేది ఆకు నుండి మనకు ప్యానికిల్ మీద అంటే గొలక మీద పాకకుండా మనం మొదటి దశలోనే నివారణ చర్యలు చేసుకోవచ్చు. ఒకసారి అగ్గి తెగులు ఆకు నుండి గొలక మీదికి పాకినట్లయితే దాదాపు ముప్పై నుంచి నలభై శాతం పంట దిగుబడిని మనం నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఆకు దశలోనే దీనిని నిర్మూలించుకోవడం చాలా ఉత్తమమైన పద్ధతి. దీని నివారణకి ఐసోప్రోథయోలిన్ ఒకటి పాయింట్ ఐదు మిల్లీలీటర్లు పర్ లీటర్ నీటికి లేదా ట్రైసైక్లోజోల్ సున్నా పాయింట్ ఆరు గ్రాములు పర్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకుంటే ఈ తెగులు సమగ్రవంతంగా నివారణ అవుతుంది. ఈ అగ్గి తెగులు అనేది మనకు గొలక మీద వచ్చినప్పుడు సమస్య ఉధృతి ఎక్కువగా ఉంది అని గమనించినప్పుడు గెలీలియో సెన్సా అనే మందుని కూడా పిచికారీ చేసుకున్నట్లయితే మనకు గొలుసు మీద వచ్చే మెడవిరుపు తెగుల్ని సమగ్రవంతంగా నివారణ చేసుకోవచ్చు.
పాము పాము పొడ తెగులు విషయానికి వచ్చినట్లయితే మనం దీని నివారణకి హెగ్జాకొనజోల్ రెండు మిల్లీలీటర్లు ఫర్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే పాము పొడ తెగుల్ని సమగ్రవంతంగా నివారించుకోవచ్చు. ఇంకొక ప్రధాన సమస్య బ్యాక్టీరియా ఎండాకు తెగులు. ఈ బ్యాక్టీరియా ఎండాకు తెగులు మనకు ముఖ్యంగా పంట ఈనక ముందు నుంచి కొద్దిగా స్టార్ట్ అయ్యి ఈనిన తర్వాత ఉధృతి ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ సమయంలో మనం ఈ బ్యాక్టీరియా ఎండాకు తెగులును గమనించి దీని నివారణకి సున్నా పాయింట్ రెండు గ్రాముల ప్లాంటోమైసిన్ అనే పొడి మందుని పిచికారీ చేసుకున్నట్లయితే మొదటి దశలోనే ఈ బ్యాక్టీరియా ఎండాకు తెగులుని మనం ఎక్కువ మొత్తంలో నష్టపడకుండా పంటను కాపాడుకోవచ్చు. అదేవిధంగా దీనితో పాటు ఒకవేళ పంట కోసుకునే సమయంలో వర్షాలు కనుక వచ్చినట్లయితే ఈ గింజ రంగు మారటంతో పాటు గింజ మచ్చ తెగులు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దానిని కూడా మనం గమనిస్తూ పంట మనకు ఈనే దశ నుండి పంటలో గింజ ముదిరే దశ వరకు ఎడతెరపని వర్షాలు గనక పడినట్లయితే ఆ సమయంలో మనం గింజ మచ్చ తెగుల నుండి పంటను కాపాడడం కోసం రెండు సార్లు ప్రాపికొనజోల్ ఒక మిల్లీ లీటర్ ఫర్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ గింజ మచ్చ తెగుల్ని కూడా రాకుండా పంటను కాపాడుకోవచ్చు. అదే సమయంలో మనకు పసుపు కుంకుమ తెగులు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ పసుపు కుంకుమ తెగులు రావడానికి కారణాలు ఏంటంటే పంట ఈనే దశ నుండి గింజ పాలు పోసుకునే దశ వరకు వర్షాలు గనుక వచ్చినట్లయితే ఆ దశలో ఈ పసుపు కుంకుమ తెగులు వచ్చి పంట యొక్క క్వాలిటీని దెబ్బతీసే అవకాశం ఉంది. కాబట్టి దీని నివారణకి ప్రాపికొనజోల్ అనే మందును మిల్లీ లీటర్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే పంటలో క్వాలిటీ అనేది దెబ్బతినకుండా చూసుకోవచ్చు. ఈ విధంగా చెప్పిన యాజమాన్య పద్ధతులను పాటించి వానాకాలం వరిలో సస్యరక్షణ చర్యలు చేపట్టినట్లయితే అధిక దిగుబడితో పాటు మంచి నాణ్యమైన పంటను కూడా తీసుకొని ఎక్కువ లాభ పొందే అవకాశం ఉంది.
ఇంతవరకు మీరు వరి పంటలో అధిక దిగుబడి సాధించడానికి మేలైన యాజమాన్య పద్ధతుల గురించి పొలాస ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త Dr P Gonya Naik గారు తెలియజేసిన వివరాలు విన్నారు.
కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे।
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और साठ वर्ष की आयु से तीन हजार रूपए मासिक पेंशन होगी सुनिश्चित।
पचपन रुपए से दो सौ रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं अठारह से चालीस वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय भारत सरकार द्वारा जनहित में जारी।
హమ్మయ్య, ఈసారి పంట చేతికి వచ్చేసింది. తర్వాతి పంటకు సిద్ధం కావాలి.
ఏంది మామా, ఈసారి పంట బాగానే పండించినావు?
అవునల్లుడు, ఈ పంట కోసి వరి కొయ్యలను కాల్చి తర్వాతి పంటకు భూమిని సిద్ధం చేయాలి.
ఏంది మామా, వరి కొయ్యల్ని కాలుస్తావా?
అవును, ఎప్పుడు చేసేదే కదా.
అరే, పర్యావరణాన్ని కాలుష్యం చేస్తావేంది? పంట పండించడమే కాదు, నేల భూసారాన్ని కాపాడే బాధ్యత కూడా మనదే. పంట కోత తర్వాత మిగిలిపోయిన వ్యర్థాలు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి.
అదెట్లా అల్లుడు?
ఆ వ్యర్థాలతోనే సేంద్రియ ఎరువులు తయారు చేయడం వల్ల భూసారం మరింత పెరుగుతుంది. అంతేకాకుండా గడ్డిని అమ్మడం ద్వారా కూడా మంచి లాభాలు పొందవచ్చు. అవును, గడ్డి నుండి పర్యావరణానికి అనుకూలమైన కాగితం మరియు థర్మాకోల్ తయారు చేస్తారు. గడ్డిని జీవ ఇంధనం మరియు హస్తకళల తయారీలో కూడా ఉపయోగిస్తారు. ఇది పుట్టగొడుగుల పెంపకంలో కూడా ఉపయోగపడుతుంది. పునర్వినియోగపరచలేని ప్లేట్లు మరియు కత్తిపీటలు కూడా తయారు చేయవచ్చు. పంట అవశేషాలు ఒక సమస్య కాదు, అదొక వనరు. రైతు సోదరులారా, పంట అవశేషాలు కాల్చకండి. పంట అవశేషాలతో మీ ఆదాయాన్ని పెంచుకోండి.
రైతు సోదరులకు వాతావరణ సూచన. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న మూడు రోజుల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. పగటి గరిష్ట ఉష్ణోగ్రత ముప్పై ఆరు నుండి ముప్పై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై ఏడు నుండి ఇరవై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం యాభై తొమ్మిది నుండి అరవై ఎనిమిది శాతం మరియు మధ్యాహ్నం ఇరవై ఐదు నుండి ముప్పై నాలుగు శాతం మధ్య ఉండవచ్చు. నైరుతి దిశ నుండి గాలులు సరాసరి గంటకు నాలుగు నుండి ఏడు కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంటుంది. వాతావరణ సూచన విన్నారు. ఇప్పుడు ఒక జానపద గీతం.
రేలా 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 రే రే రేలా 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 రేలా
రేలా రేలా రేలా రే రే రేలా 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 రేలా.
రేలా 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 రే రే రేలా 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 రేలా. జరా జరా చూడు మావ మా పల్లె అందమంత, జరా జరా చూడు మావ మా పల్లె అందమంత, జబర్దస్తుగుంటాది ఉరకలేసే నా పల్లె.
జబర్దస్తుగుంటాది ఉరకలేసే నా పల్లె, జబర్దస్తుగుంటాది ఉరకలేసే నా పల్లె.
హోయ్ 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 రేలా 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 రే రే రేలా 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 రేలా.
రేలా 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 రే రే రేలా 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 రేలా.
పచ్చాని పంటలల్ల పైరగాలి చూడు మావ, పచ్చాని పంటలల్ల పైరగాలి చూడు మావ, నా పల్లె మర్యాదలందుకోర నా మావ.
నా పల్లె మర్యాదలందుకోర నా మామ, నా పల్లె మర్యాదలందుకోర నా మామ.
అరే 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 రేలా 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 రే రే రేలా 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 రేలా.
రేలా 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 రే రే రేలా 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 రేలా.
కొండల్లో కూసేటి కోయిలమ్మ చూడు మామ, కొండలల్లో కూసేటి కోయిలమ్మ పాట చూడు, బోనాల జాతరలో మైసమ్మను చూడు మావ.
బోనాల జాతరలో మైసమ్మను చూడు మామ, బోనాల జాతరలో మైసమ్మను చూడు మామ.
హోయ్ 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 రేలా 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 రే రే రేలా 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 రేలా.
రేలా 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 రే రే రేలా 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 రేలా.
ఆడబిడ్డలాడేటి బతుకమ్మను చూడు మావ, ఆడబిడ్డలాడేటి బతుకమ్మను చూడు మావ, ముత్యాల ముగ్గుల్లో రంగులెన్నో చూడు మావ.
ముత్యాల ముగ్గుల్లో రంగులెన్న చూడు మామ, ముత్యాల ముగ్గుల్లో రంగులెన్న చూడు మామ.
హోయ్ హోయ్ బల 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 రేలా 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 రే రే రేలా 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 రేలా.
రేలా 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 రే రే రేలా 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 రేలా.
ధన ధన దప్పుల్లో కోలాటం చూడు మావ, ధన ధన దప్పుల్లో కోలాటం చూడు మావ, సందులల్లా ఆడేటి సింధులాట చూడు మావ.
సందులల్లా ఆడేటి సింధులాట చూడు మామ, సందులల్లా ఆడేటి సింధులాట చూడు మామ.
అరే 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 రే రేలా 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 రే రే రేలా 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 రేలా.
రేలా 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 రే రే రేలా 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 రేలా.
ఏటిగట్టు చాప పులుసు రుచి నీకు చూపిస్తా, అత్త కూతురైన నా అందమంత చూపిస్తా, తాలిబొట్టు కట్టి నన్ను ఏలుకోరనా మావా.
తాలిబొట్టు కట్టు నన్ను ఏలుకోరనా మామ, తాలిబొట్టు కట్టు నన్ను ఏలుకోరనా మామ.
హోయ్ హోయ్ బల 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 రేలా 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 రే రే రేలా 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 రేలా.
రేలా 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 రే రే రేలా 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 రేలా.
జరా జరా చూడు మావ నా పల్లె అందమంత, జరా జరా చూడు మావ నా పల్లె అందమంత, జబర్దస్తుగుంటాది బురకలేసి నా పల్లె.
జబర్దస్తుగుంటాది ఉరకలేసే నా పల్లె, జబర్దస్తుగుంటాది ఉరకలేసే నా పల్లె.
హోయ్ హోయ్ బల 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 రేలా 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 రే రే రేలా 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 రేలా
రేలా రేలా రేలా రే రే రేలా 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 రేలా.
రేలా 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 రే రే రేలా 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 రే రే రేలా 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 రే రే రేలా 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 రేలా.
కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం వింటున్నారు. కార్యక్రమంలో ఇప్పుడు వివిధ రకాల పశుగ్రాసాల సాగు గురించి కొన్ని సూచనలు వింటారు. మన దేశంలో సుమారు డెబ్బై శాతం ప్రజలు గ్రామాలలో నివసిస్తూ వ్యవసాయం, పాడి పరిశ్రమపై ఎక్కువగా ఆధారపడి ఉన్నప్పటికీ పాల దిగుబడి మాత్రం తక్కువనే చెప్పవచ్చు. దీనికి గల కారణాలను చూసినట్లయితే, ఒకటి దేశావళి, నాటు రకాల పశువులపై ఆధారపడటం, రెండవది నాణ్యమైన పచ్చిమేత కొరతగా చెప్పవచ్చు. పూర్వకాలంలో బంజరు భూములు, బీడు, అడవులు అధికంగా ఉండటం, జనాభా తక్కువ వంటి కారణాల వలన పాల దిగుబడిని గురించి చింతలేదు. కానీ మారుతున్న కాలంతో పాటు పెరుగుతున్న జనాభాకు వారి అవసరాలకు అనుగుణంగా అధిక పాల దిగుబడిని తక్కువ ఖర్చుతో పొందాలంటే అభివృద్ధిపరచబడిన నాణ్యమైన పశు సంపద ఉండటమే కాక కొంత భూమిలో ఏకవార్షిక లేక బహువార్షిక పశుగ్రాసాల సాగు అనేది ఎంతైనా అవసరం. వాటిలో ముఖ్యమైనది జొన్న. తెలంగాణ జిల్లాలో జొన్నను చొప్ప రూపంలో వాడుతున్నారు. పశుగ్రాస జొన్న నిర్మాణం, పెరుగుదల, ఆకారం, మాంసకృత్తులు మొదలగు విషయాల్లో మొక్కజొన్నను పోలి ఉండి పీచు పదార్థం మొక్కజొన్న కంటే ఎక్కువగా ఉంటుంది. దీని ఎదుగుదలకు కొద్ది మోతాదులో ఎరువులు, నీరు సరిపోతాయి. అలాగే జొన్న చొప్పలో వరిగడ్డి కంటే పోషక పదార్థాలు అధికంగా ఉంటాయి, చౌకగా లభిస్తుంది. మనకు అందుబాటులో ఉన్న నీటి వసతి, భూమి సౌకర్యం ఆధారంగా రకాలను ఎంపిక చేసుకోవాలి.
కేవలం ఒకసారే కోతకు వచ్చే రకాలు ఉన్నాయి. వీటిని వర్షాధారంగా లేక నీటి వసతిలో పండించవచ్చు. డెబ్బై ఐదు నుండి తొంభై రోజుల్లో కోతకొస్తాయి. ఇవి హెక్టారుకు నలభై నాలుగు నుండి యాభై ఐదు టన్నుల వరకు పచ్చిగడ్డి లేదా పదకొండు నుండి పద్నాలుగు టన్నుల వరకు ఎండుగడ్డినిస్తాయి. వీటిలో పూసాచారి ఆరు, పూసాచారి ఇరవై మూడు, పంతచారి ఐదు, హర్యానాచారి నెంబర్ నూట ముప్పై ఆరు, నూట డెబ్బై ఒకటి, రెండు వందల అరవై, మూడు వందల ఎనిమిది ఇవి ప్రసిద్ధి చెందిన రకాలు. ఎంచుకున్న రకాన్ని బట్టి ఇవి యాభై ఐదు నుండి అరవై ఐదు రోజుల్లో మొదటి కోతకు వస్తాయి. మొదటి కోతలో హెక్టారుకు నలభై ఐదు నుండి యాభై టన్నుల పచ్చిమేత, కోతకు ఇరవై నుండి ఇరవై ఐదు టన్నుల పశుగ్రాసం లభిస్తుంది. సాధారణంగా మూడు కోతల తర్వాత నాలుగవ కోతను విత్తనం కొరకు వదిలేస్తే తర్వాత పంటకు విత్తనం అందుబాటులో ఉంటుంది. వీటిలో ఎస్ఎస్జి యాభై తొమ్మిది మూడు, ఏపీడిఎస్ రెండు, ఎంపీ చారి లాంటి రకాలు సంకరజాతి రకాలు పీసీహెచ్ నూట ఆరు ప్రసిద్ధి చెందినవి. ఈ రకాలను సాధారణంగా ఫిబ్రవరి, మార్చిలో విత్తుకొని నీటి లభ్యత బాగా ఉంటే మరుసటి సంవత్సరంలో విత్తనోత్పత్తి చేపట్టడం లాభదాయకంగా ఉంటుంది. ఉభయ ప్రయోజన రకాలు కూడా ఉన్నాయి. ఈ రకాలు గింజ, పశుగ్రాసం కొరకు అనుకూలం. ఇవి సుమారు ఏడు నుండి ఎనిమిది అడుగుల ఎత్తు పెరిగి నూట పది నుండి నూట ఇరవై రోజుల్లో కోతకొస్తాయి. వర్షాధారంగా వేసే పంటను తొలకరి వానలు మొదలవగానే, నీటి సదుపాయంతో వేసే పంటను జూన్ పదిహేను నుండి ఇరవై లోపు నాలుగైదు సార్లు వేసుకునే రకాలను ఫిబ్రవరి, ఏప్రిల్ నెలల మధ్య విత్తుకోవాలి. మన రాష్ట్రంలో అయితే ఏ నెలలో వేసుకున్నా పంట బాగానే పండుతుంది. పొలం దున్నేటప్పుడు సాళ్ల మధ్య సుమారు ఒక అడుగు దూరం ఉండేలా దున్నుకోవాలి. దున్నడానికి ముందు బాగా చీకిన పశువుల ఎరువును వీలును బట్టి ఎంత దొరికితే అంత వేసుకొని దున్నుకోవాలి. ఎకరాకు నాలుగైదు సార్లు కోతకొచ్చే రకాలు నాలుగు కిలోల నుండి పది కిలోల విత్తనాన్ని రెండున్నర నుండి నాలుగు సెంటీమీటర్ల లోతులో పడేలాగా చూడాలి. విత్తే ముందు తిరం అను మందును నాలుగు నుండి ఐదు గ్రాములు ఒక కిలో విత్తనానికి కలిపి విత్తన శుద్ధి చేసుకుంటే మంచిది. ముందుగా చెప్పినట్టు పశువుల ఎరువు దొరికినంత మేర వేసుకోవాలి. ఇదే కాక హెక్టారుకు ఎనభై నుండి నూట ఇరవై కిలోల పొటాష్ ఎరువులను వాడాలి. కొంత నత్రజనిని పంట విత్తిన ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల తర్వాత వేసుకోవడం వలన భూమిలో తేమను, పంట పెరుగుదలను బట్టి పొలానికి నీరు పెట్టడం మంచిది. నాలుగు నుండి ఐదు సార్లు వేసుకునే రకాలకు కోసిన వెంటనే నీరు కట్టాలి. పశుగ్రాస జొన్న పంటను కలుపు మొక్కల బారి నుండి మొదటి నెలలో రక్షించుకోవాలి. దీనికి గాను పంట విత్తగానే అట్రాజిన్ అనే కలుపు మందును పిచికారీ చేయాలి. పశుగ్రాస పంటపై సాధారణంగా క్రిమిసంహారక మందులు వాడకపోవడమే మంచిది.
మిశ్రమ పంటగా సాగు చేస్తే జొన్నను చిక్కుడు జాతి పంటలతో కలిపి వేసుకుంటే పశుగ్రాసం పోషక శక్తి పెరగడమే కాక భూమిలో నత్రజని స్థాపనకు దోహదకారవుతుంది. జొన్న చొప్పకు సోయా లేదా వేరుశెనగ లేదా చిక్కుడు జాతి మొక్కల చొప్పను కలపటం వలన పశువులకు బలవర్ధకమైన గ్రాసం లభిస్తుంది. యూరియా ద్రావణం లేక మొలాసిస్ను చొప్పకు కలపడం వలన చొప్పకు జీర్ణమయ్యే శక్తిని పెంచవచ్చు. కాబట్టి వాతావరణ పరిస్థితులు, పశువుల సంఖ్య, భూవసతి ఆధారంగా తగినటువంటి జొన్న రకాన్ని ఎంచుకొని సకాలంలో విత్తి సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టినట్లయితే తక్కువ పెట్టుబడితో బలమైన అధిక దిగుబడి గల పశుగ్రాసాన్ని పశువులకు అందించి తద్వారా అధిక పాల దిగుబడిని పొందవచ్చు. ఇంతవరకు మీరు వివిధ పశుగ్రాసాల సాగు గురించి సూచనలు విన్నారు. ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.